నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ హజరత్ ఖాజా నాయబ్ రసూల్ స్వామివారి దర్గాలో ఈవోగా విధులు నిర్వహిస్తున్న షేక్ మహమ్మద్ హుస్సేన్కు గ్రామస్తులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహమ్మద్ అస్కర్, సయ్యద్ ఖాజా రహమతుల్లా మాట్లాడుతూ దర్గాకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని, అదేవిధంగా రంజాన్ మాసంలో మసీద్ గేటులను ఎప్పుడూ తెరిచి ఉంచాలని కోరారు. ఇక్కడికి వస్తున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మీరు చేసే ఏర్పాట్లకు గ్రామస్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో మీరు ఇంకో అడుగు ముందుకు వేసి ఇంకా చాకచక్యంగా దర్గాను డెవలప్ చేస్తారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ నాగూర్, సయ్యద్ ఫయాజ్ అలీ, పఠాన్ రహీం, పఠాన్ ఖాజా రహమతుల్లా, షేక్ హబీబ్ తదితరులు పాల్గొన్నారు.
अब वो कैसे कैसे ही क्या है कि मार पड़ गया तो लड़ाई में क्या होना खुदा न खास्ता।
నా పేరు ఖాజా రహమతుల్లా, ఏఎస్పేట గ్రామ వాస్తవ్యుడిని. ఈవో గారిని ఇప్పుడే కలవడం జరిగింది. ప్రధానంగా ఈ అకౌంటబిలిటీకి సంబంధించి సార్తో మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి సౌకర్యాలు చాలా బాగున్నాయి. అలాగే దాన్ని కొనసాగించమని ఈవో గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు కొన్ని సూచనలు మా తరపు నుంచి చేయడం జరిగింది. అంటే రంజాన్ మాసంలో తాగునీటి సదుపాయం కోసము, అలాగే షామియానాలు అంటే ఎండ తాకిడికి భక్తులకు అసౌకర్యం కలగకుండా, అలాగే ఒక్క పొద్దులు ఉండే వాళ్ళకి సౌకర్యం కలిగించేలాగా షామియానాలు ఏర్పాటు చేయమని అడగటం జరిగింది. అలాగే మస్జిద్ని అంటే రంజాన్ మాసంలో నమాజ్ చదువుకోవడానికి కొద్దిసేపు కొనసాగింపుగా ఒక 10-15 నిమిషాలు అడిగాము. అది కూడా సార్ దానికి అంగీకారం తెలపడం జరిగింది. అలాగే రంజాన్ మాసంలో రోజా ఉండే అంటే ఉపవాసం ఉండే ముస్లిం సోదరులందరికీ మస్జిద్ ఓపెన్గా ఉంచుతామని కూడా సార్ హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చెప్పుల స్టాండ్ ఏర్పాటు మీద కూడా సారు తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. Thank you.
నా పేరు పఠాన్ రహీం ఖాన్, ఏఎస్పేట మండల గ్రామస్తుడిని. ఇప్పుడు ప్రజెంట్ మన ఊర్లో మన దర్గా గురించి మాట్లాడదామని మేమందరం కలిసి మన వక్ఫ్ బోర్డు ఆఫీసర్ని కలవడం జరిగింది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు దర్గా ఉన్న స్థితిగతులు చాలా మెరుగ్గా ఉన్నాయి.
ఇక్కడ సంవత్సరం తరబడి వచ్చే యాత్రికులు కానీ, ఇక్కడ జరిగే అన్నదానం కానీ ఇంతకు ముందు కన్నా చాలా మెరుగ్గా ఉన్నాయి. తాగునీటి వసతి కానీ, సలాం చదివేటప్పుడు ఉన్న ఇబ్బందులు కానీ చాలా బాగున్నాయి. ఇంతకుముందు హుండీలో, ఇప్పుడు ఆ హుండీలో డబ్బులు కానీ ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎంతైనా సరే వచ్చేది రానిది మొత్తం ట్రాన్స్పరెంట్గా ఊరి సమక్షంలో, ఊరి పెద్దల సమక్షంలో చూపించడం జరుగుతూ ఉంది. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు. మాకే కాదు, వచ్చే భక్తులకు కానీ ఊరి వాళ్ళకి కానీ చాలా ఈ ఎలా స్పందించాలో కూడా అర్థం కావట్లేదు నాకు. చాలా బాగుంది. ఇప్పుడు తీసుకున్న గవర్నమెంట్ తీసుకున్న మన దర్గాని ఇంకా డెవలప్ చేయడానికి కృషి చేస్తున్నారు. నాకు చాలా నచ్చింది, బాగుంది. అందరూ దీనికి బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అస్సలాము అలైకుం.
నా పేరు ఎండి అస్గర్ బాషా, ఏఎస్పేట గ్రామస్తుని. ఇప్పుడు ఈఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ దేనివల్ల ఇవ్వడం జరిగిందంటే, ఇంత ముందు కన్నా ఇప్పుడు ఈఓ సారు, హుస్సేన్ సారు బాగా మంచిగా చేస్తున్నారు ఇక్కడ కార్యక్రమాలు. అందులో కొన్ని సూచనలు కూడా ఇచ్చాము మా తరఫున. అంటే ఒక చెప్పుల స్టాండ్ ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వచ్చే వేసవి కాలంలో మంచినీటి భక్తులకు, యాత్రికులకు మంచినీటి సౌకర్యం కూడా పెడితే, కల్పిస్తే బాగుంటుంది అని చెప్పాము. ఇంకోటి, సలాం అప్పుడు కూడా ఒక ఇద్దరు పోలీస్ బందోబస్తు కానిస్టేబుల్స్ని పెడితే ఇంకా మంచిది. ఏమైనా అంటే అవుటర్స్ వస్తూ ఉంటారు కదా, తగులు ఇవన్నీ ఏం జరగకుండా సలాం అప్పుడు కూడా ఒక ఇద్దరు సెక్యూరిటీని పెడితే బాగుంటుంది. ఇంకా వచ్చే పండుగలు కానీ రంజాన్ నెలలో ఉపవాసం ఉండే వాళ్ళకి మంచినీటి సౌకర్యం గురించి కూడా కల్పించాలని కోరాము. సార్ కూడా దానికి అంగీకారం తెలిపారు. ఏమైనా ఆల్మోస్ట్ ఏంటంటే ఇక్కడ గ్రామస్తులు ఈ సిఓ సార్తో బాగా సంతోషకరంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇంత ముందు కన్నా ఇంకోటి ఏమంటే, హుండీ కూడా గత 11 నెలల నుంచి ఇలా హ్యాండ్ ఓవర్లో ఉంది. అంటే దర్గా దాంట్లో 2,58,00,000 వచ్చాయి. దాంట్లో 26 గ్రాములు బంగారం, 7 కిలోలు వెండి కూడా, 7.5 కిలో వెండి కూడా. ఈ ఎప్పుడు మనం ఇంతకుముందు వినింది లేదు ఇంత ఆదాయం వచ్చిందని కూడా. ఇప్పుడు చూసింది లేదు, మేము ఎప్పుడు ఎరగము. ఇప్పుడు హుండీ ఆదాయం కూడా మంచిగా ఉంది. దానికి మేము గ్రామస్తులం హర్షం వ్యక్తం చేస్తున్నాం. Thank you.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhar's Krishna Towers, 3వ floor, Annamayya Circle, mini bypass, Nellore. Phone 7842829186.